నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. ఈ మధ్యకాలంలో పోలీసులపై అవినీతి ఆరోపణలు బాగా వస్తున్నాయి, కొన్ని రుజువు అవుతున్నాయి. అసలు అవినీతి లేని శాఖ ఏదైనా ఉంది అంటే అది స్కూల్స్. ఎందుకంటే ఆ స్కూల్స్లో ఫండ్స్ ఉండవు కాబట్టి అవినీతి పెద్దగా అవకాశం లేదు, దాన్ని పక్కన పెడదాం. మిగతా ప్రభుత్వ శాఖల విషయానికి వస్తే ఏ శాఖ అయినా తీసుకోండి, రెవెన్యూ గతంలో ఎంఆర్ఓలు దొరికారు, తహసీల్దార్లు కొంతమంది ఆత్మహత్య చేసుకున్న చనిపోయారు, కొంతమంది కేసుల్లో ఇరుక్కున్నారు. ఒక తహసీల్దారు భర్త, మహిళా తహసీల్దార్ భర్త పైనుంచి దూకి చనిపోయాడంటే భర్త కూడా డీలింగ్స్ ఉందని, హైదరాబాద్లోనే ముషీరాబాద్ ఏరియాలో. అంటే చేసే జాబ్ వేరే చోట. రెవెన్యూలో చాలామందికి అవినీతి తేలిక, వసూలు చేసుకోవడం తేలిక, అది వేలల నుంచి లక్షల వరకు ఈజీ అని. పోలీస్ శాఖ ఎలాగో అదే మాట్లాడుకుందాం. తర్వాత ఆర్టీఓ ఆఫీస్, అక్కడ వసూళ్ళు. తర్వాత మీరు ఏ శాఖ అయినా తీసుకోండి, ప్రధానంగా అటవీ శాఖ కావచ్చు, అడవులలో కూడా తెలియ అడవులలో ఏం జరగలేదు అనుకుంటాం మనం, అడవులలో జరిగే జరుగుతాయి. తర్వాత వైద్య శాఖ ఉన్నత స్థాయిలో, కింది స్థాయిలో కాదు, ఎందుకంటే పర్మిషన్లు ఇవ్వాలి కదా హాస్పిటల్స్ ప్రైవేట్ వాటికి. విద్యాశాఖలో ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో ఇవి జరగవు, కానీ విద్యాశాఖ ఉన్నత స్థాయిలో ప్రైవేట్ స్కూళ్ళకు పర్మిషన్ ఇవ్వటం కోసం, హైయర్ ఎడ్యుకేషన్లో కాలేజీలకు పర్మిషన్ ఇవ్వటం కోసం డబ్బులే డబ్బులు వసూలు. అవి దొరకవు. కరెక్ట్గా వాళ్ళ సెల్ ఫోన్లు అన్నీ మొత్తం సంభాషణలు తీస్తే, వాళ్ళ బ్యాంకు బ్యాలెన్స్ చెక్ చేస్తే చాలా చాలా దొరుకుతాయి. ఇక్కడ ఈరోజు ఇప్పుడు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే, పోలీస్ వ్యవస్థకు సంబంధించి న్యూస్ వచ్చింది కాబట్టి ఆ న్యూస్ని మీకు యాజ్గా చదివి వినిపిస్తాను. పోలీసుల తప్పులు శాఖకు తలనొప్పి, ఇది ఒక పత్రికలో వచ్చింది. ఏ పత్రిక అని ప్రస్తావన అవసరం లేదు, విషయం మాట్లాడుకుందాం మనం. ఇక్కడ పలు చోట్ల అధికారుల సిబ్బంది అడ్డగోళ్లు వసూలు. ఈ ఏడాది అనీషా అంటే అవినీతి నిరోధక శాఖ. మర్చిపోయి ఇందాక చెప్పిన దాంట్లో ఇంజనీరింగ్ విభాగం మర్చిపోయారు, సివిల్ ఇంజనీరింగ్. ఇంజనీరింగ్ విభాగంలో చాలా భారీగా ప్రాజెక్టులలో, కట్టడాల్లో కానీ, అదే ఈ రిపేర్లలో కానీ చాలా భారీగా, ముఖ్యంగా కట్టడాల ప్రాజెక్టులలో, నీటిపారుదల, మీరు ఏది తీసుకో అవినీతి శాఖలు చాలా ఉన్నాయండి. ఇది చెప్తూ పోతే ఈ టాపిక్ పక్కకు పోద్దని నేను గుర్తొచ్చే ఇంజనీరింగ్ టాపిక్ చెప్పాను. ఇక్కడ ఈ ఏడాది అనీషా నమోదు చేసిన 70 కేసులు 14 పోలీస్ శాఖ. 70 కేసులు, రాష్ట్రంలో చాలా శాఖలు ఉంటాయి కదా, 70 కేసులు నమోదు చేస్తే 14 ఉన్నాయి. పోలీస్ శాఖకు సంబంధించిన ఒక్క శాఖలోనే 14 ఉన్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే నమోదు చేసిన 70 కేసులు పోలీసు వారి 14 కంటే ఎక్కువ ఒక శాఖలో నమోదు చేయనివి ఇంకెన్ని ఉన్నాయో ఊహించుకోండి. గతంలో లంచం అనేవాళ్ళు, ఇప్పుడు స్టైల్గా ఫార్మాలిటీస్ అంటున్నారు. ఫార్మాలిటీస్ పేరుతో లంచాలు వసూలు చేస్తున్నారు భారీగా, ముడుపులు భారీ భారీగా.
టెండర్ల దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే. ఇక్కడ పోలీసుల విషయానికి వస్తే పలువురు పోలీసులు లంచాలు తీసుకుంటూ శాఖ పరువును బజారుకి ఈడుస్తున్నారు. అంటే నేను పోలీస్ ప్రస్తావన తెస్తున్నాను కాబట్టి ఇతరుల ప్రస్తావన కూడా తెస్తున్నాను కావాలని. ఎందుకంటే ఒక పోలీస్ శాఖలోనే లంచం అని చెప్పను, కానీ పోలీస్ శాఖ కీలకం. పబ్లిక్తో నిరంతర సంబంధం ఉండి ఏ సమస్య వచ్చినా సరే, కొంతమంది అన్నం లేకపోయినా పోలీస్ స్టేషన్ పోతారు, మా అబ్బాయి అన్నం పెట్టట్లేదు, అది పోలీస్ శాఖకు సంబంధం లేదు. అంటే పోలీసు అంటే అది గొప్పగా చూస్తారు, పోలీసు అంటే దేవుళ్ళలాగా చూస్తున్నారు, యూనిఫామ్ చూస్తే గౌరవిస్తారు, సింగిల్ హోమ్ గార్డ్ని కూడా గౌరవిస్తారు. ఎస్పీకి ఎంత విలువిస్తారు, హోమ్ గార్డు కూడా అంత విలువిస్తారు బయట. అందుకే పోలీస్ శాఖ వాళ్ళు వారికి వసూలు చేసే అవకాశాలు కూడా ఎక్కువే, లోన్ వేయటాలు ఎక్కువే, వదిలేయటాలు కూడా ఎక్కువే అవకాశాలు ఉంటాయి వాళ్ళకి అట్లా. కాబట్టి డైరెక్ట్ పబ్లిక్ రిలేషన్ నిరంతరం ఉండేది పోలీస్ శాఖే కాబట్టి వారికి ఎక్కువ అవకాశం ఉంది. అందుకే కేసులు ఎక్కడ ఎక్కువ బుక్ అనేది మనకి ఈ సంవత్సరం లెక్క. ఈ 14 నమోదైనంటే 14 అని కాదండి, చాలా ఉంటాయి నమోదు కానివి. కొంతమంది చేస్తున్న తప్పులకు వేలాదిగా ఉన్న పోలీసులు అంతా తలలో ఉంచుకోవాల్సి వస్తుంది. వాస్తవం ఇది. చాలామంది మంచి పోలీసులు ఉన్నారు, సహాయం చేసేవాళ్ళు ఉన్నారు, అవినీతికి పాల్పడని వారు ఉన్నారు. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు తెలిసిన ఒక ఎస్ఐ, ఇంటెలిజెన్స్ ఎస్ఐ ఖమ్మంలో గుండు కొట్టించుకుని ఉండేవాడు. ఆయన పోలీసు నుంచి ఎస్ఐ అయ్యాడు. పోలీసు నుంచి ఎస్ఐ రిటైర్డ్ ఎవరు కూడా డబ్బులు తీసుకోలేను, తీసుకెళ్ళి ఇంటెలిజెన్స్ చేశారు. నడుచుకుంటూ తిరిగేవాడు ఆయన, నడుచుకుంటూ ఒక ఇంటెలిజెన్స్ ఎస్ఐ. ఆయన పేరు రాజేశ్వరరావు. చాలా ఏళ్ళైంది, దాదాపు 3 దశాబ్దాలకు 4 దశాబ్దాల క్రితం నా చిన్నప్పుడు విషయం చెప్తున్నాను. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు, నేను జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు కూడా ఆయన సర్వీస్లో ఉన్నాడు. సింపుల్, నిజాయితీకి మారు పేరు రాజేశ్వరరావు గారు, ఆయన పేరు రాజేశ్వరరావు. అలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు, పోలీసులు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, జీతం తీసి దానం చేసేవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు చాలా ఉన్నారు. ఇలాంటి అవినీతి పరుల వల్ల మంచివారు కూడా కొంత పేరు పోతుంది. ఉదాహరణకు సూర్యాపేట డిఎస్పీ పార్థసారథి ఈ మధ్యకాలంలో ఆయన సంఘటన తల ఉంచుకోవాల్సి వస్తుంది. ఏంటంటే డిఎస్పీ పార్థసారథి, సిఐ వీరరాఘవులపై తాజాగా అనీషా కేసు నమోదైంది. ఆ ఉదంత నేపథ్యంలో పోలీస్ శాఖలో పెరిగిపోతున్న అడ్డగోలు వసూల భాగోతంపై చర్చ మొదలైంది. అంటే దొరికింది వాళ్ళైనా కూడా ఇట్లా అవకాశం ఉంది, వసూలు చాలా మంది చేస్తున్నారు, అందరికీ పేరు వస్తుంది. మంచి వాళ్లకు చెడ్డ వాళ్ళు ఒకే తాటికి కడతారు కదా, ఎవరు వసూలు చేసేది ఎవరు మంచివారు తెలియదు కాబట్టి ఈ విధంగా చర్చ జరుగుతుంది. తర్వాత ఈ ఏడాది జనవరి 1 నుంచి ఇప్పటి వరకు అనీషా 70 కేసులు నమోదు చేయగా అందులో 14 పోలీస్ శాఖవే తెలంగాణ రాష్ట్రంలో. ఈ కేసులో 19 మంది పోలీసులు అరెస్ట్ అయ్యారు. ఏది పోలీసులు అనీషా వాళ్ళు కూడా పోలీసు వాళ్ళే అరెస్ట్ చేశారు వాళ్ళని. వాళ్ళు హోంగార్డు నుంచి డిఎస్పీ వరకు ఉన్నారు. చూడండి, హోంగార్డు డబ్బులు అవకాశంతో హోంగార్డు వదలడు, డిఎస్పీ కూడా వదలడు. ఇంకా పెద్దవాళ్ళు ఇంకా పెద్ద పెద్ద చేస్తారండి, ఆడదాకా ఏం పోతుంది, ఐఏఎస్ ఐపీఎస్ దగ్గర అనీషా పోతుందో. కానీ ఈ లెవెల్లో 5,000 నుంచి 25 లక్షల దాకా, ఇందాక చెప్పాగా వేల నుంచి లక్షల దాకా డిమాండ్ చేశారు. అనీషా సగటున 5 రోజులకు ఒకటి చొప్పున కేసు నమోదు చేస్తుంది. ఏది కొన్ని కేసులే ఇవి. అనీషా సంఖ్య పెంచి దాడులు చేపించి మొత్తం రాబడితే చాలా కేసులు అవుతాయి. 170 కాదు 1700 కేసులు కూడా, 70 కాదు 7000 కేసులు అయ్యే అవకాశం ఉంది అసలు.
పోలీస్ శాఖలో క్షేత్రస్థాయి పోస్టులకు డిమాండ్ ఎక్కువ, లంచాల వసూళ్లు ఎక్కువ. అవకాశం ఉన్న వాటిని మంచి ఆదాయం వచ్చే పోస్టులుగా వ్యవహరిస్తుంటారు. లంచాలు వచ్చే వాటిని బాగా మంచి జనరల్గా ఏంటంటే అక్కడ అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని గట్టి పోస్టులు, మంచి పోస్టులుగా చూస్తూ ఉంటారు. ఓకే, అంటే కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో కొన్ని పోస్టులకు డబ్బులు వస్తే కొన్ని పోస్టులకు రావు. ఉదాహరణకు రిజర్వ్ పోలీసుకు డబ్బులు రావు. పోలీస్ శాఖలో కూడా కొన్ని ఇంటెలిజెన్స్ విభాగంలో పెద్ద డబ్బులు అయితే రావు. అట్లా కొన్ని ఉంటాయి, కొన్ని శాఖ కొన్ని విభాగాలు ఉంటాయి దాంట్లో. ఈ సివిల్ పోలీస్ పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు నడిపే వాళ్ళ దగ్గర వాళ్ళకు మాత్రం డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే గతంలో ఈ నాయకులు లెటర్లు ఇచ్చేవాళ్ళు, ఎమ్మెల్యే ఎస్ఐ వాళ్ళు వీళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళ మాట వినేవాళ్ళు. ఆ విషయంలో విమర్శలు కూడా వచ్చాయి బాగా. అందువల్ల వీళ్ళు ఏం చేయాలి, ఆ లెటర్ ఇవ్వాలంటే లెటర్ ఇస్తే ఒకలాగా, లెటర్ ఇవ్వకపోతే వీళ్ళే ఖర్చు పెట్టుకోవాలి. ఒక ఎస్ఐ పోస్ట్ ట్రాన్స్ఫర్ కంటే 25 లక్షలు, ఒక్కోసారి ఎక్కువ, ఒక సీఏ కింద అని అందరు కాదండి, మళ్ళీ చెప్తున్నా, అట్లా ఖర్చు పెట్టుకుని ఉన్నత స్థాయి అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఖర్చులు పెట్టి ముడుపులు పెట్టి మాటలు చెప్పి వాళ్ళని, అంటే మాటలంటే వాళ్ళకి అనుకూలంగా మీకు బాగా మీరు చెప్పినట్టు వింటామని. ఈ పరిస్థితుల్లో ఈ రావటం మూలంగా న్యూస్ అంతా చదివితే చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో హోంగార్డ్ వసూలు చేసింది, ఏ కేసులు అన్నీ చాలా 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 ఉన్నాయి, ఇప్పుడు ఏది అవసరం లేదు. ఈ పరిస్థితుల్లో మనం డబ్బులు పెట్టి ఎప్పుడైతే పోస్టింగ్ చేయించుకుంటామో ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది, వసూలు చేస్తాం. 25 లక్షలు మనం లంచం ఇచ్చి పోలీస్ స్టేషన్కు ఎస్ఐకి వస్తే ఓ 30-40 లక్షలు లేదా 50 లక్షలు లంచం ఇచ్చి ఒక చోటుకు సిఐకి వస్తే, అంటే ఫిగర్ ఇది కరెక్ట్ కాదండి, తక్కువ ఇవ్వచ్చు ఎక్కువ ఇవ్వచ్చు, కానీ ఏదో ఒకటి ముడుపులు ఈ లక్షలలో ఇస్తే వసూలు చేయక ఊరుకుంటారండి. అందుకోసం పోలీస్ శాఖలో వసూలు చేసే అవకాశాలు ఎక్కువ కాబట్టి మంచి పోలీసులు చెడ్డ పేరు వస్తుంది. మంచి పోలీసులు సేవ చేసేవాళ్ళు, ఎండల్లో సేవ చేసేవాళ్ళు, కొంతమంది సిఐలు ఎస్ఐలు ట్రాఫిక్ డ్యూటీలు చేస్తే బాధ అనిపిస్తుంది ఎండల్లో పాపం వాళ్ళు. అంటే వాళ్ళు మంచోళ్ళని నేను చెప్పను, డ్యూటీ వరకు చెప్తున్నాను నేను. మంచివాళ్ళు ఉన్నారు, అటు ఇటు ఉన్నారు. కాబట్టి దయచేసి చెడ్డ పేరు రాకుండా ఉండాలంటే పోలీస్ శాఖకు చెందిన వారు ముందు ప్రజల్లో మమేకమై వారికి ఏదో సహాయం చేయండి, ఆర్థిక సహాయం చేయండి, చేయించండి. ఇప్పటికీ కొందరు చేస్తున్నారు. సమాజంలో పూర్తిగా దగ్గరగండి, దగ్గరైన వాళ్ళు కూడా ఉన్నారు, కాని వారికి చెప్తున్నాం అవినీతికి దూరంగా ఉండాలి సాధ్యమైనంత వరకు అని మనవి చేస్తూ, మరి పోలీస్ శాఖకు మంచి పేరు తెద్దాం. పోలీసుల్ని జనం నమ్ముతారు కాబట్టి, లేదా పోలీసుల మీద ఆధారపడతారు కాబట్టి దాన్ని తేలిగ్గా తీసుకోకుండా దయచేసి ప్రజల పక్షాన ఆలోచించి అవినీతి వైపు ఉండకుండా మిగతా పోలీసులు కూడా మంచి పేరు తేవటం కోసం సహకరిస్తారని, కృషి చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.